ఫోర్త్ సిటీ ఏర్పాటు కోసం తెలంగాణ cm revanth reddy కంకణబద్దులై పనిచేస్తున్నారన్నారు భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. రంగారెడ్డి జిల్లా బొంగళూరు సమీపంలోని ప్రమీదా గార్డెన్లో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ మేళకు ఎంపీతో పాటు ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మాల్రెడ్డి రంగారెడ్డి హాజరయ్యారు. టాస్క్ ద్వారా 30 కంపెనీల్లో 4000 మంది అభ్యర్థులకు ఉద్యోగాలు కల్పించడం అభినందకరమని కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. ఇక తెలంగాణ తెచ్చుకున్నదే నీళ్లు, నిధులు, నియామకాలు కోసమని ఆయన కొనియాడారు. ఇక గత ప్రభుత్వం 10 ఏళ్ల పాలన వీటిపై నిర్లక్ష్యం చేసిందని ధ్వజమెత్తారు. ఇక మరోవైపు స్కిల్ యూనివర్సిటీతో యువతకు ఉపాధి అవకాశాలు కల్పించనున్నట్లు వెల్లడించారు ఎమ్మెల్యే మాల్రెడ్డి రంగారెడ్డి.
అందరి ఇళ్లలో కొడుకు సంతోషాలతో ఉండాలన్న ఆలోచనతోనే ఈ ప్రజాపాలన వచ్చింది. ఈ ప్రజాపాలన ద్వారా వచ్చిన ప్రభుత్వం వచ్చింది. కాబట్టి ఇంత మంచి కార్యక్రమం తీసుకున్నటువంటి అధినేతలు, ఇక్కడ ఉన్నటువంటి వచ్చినటువంటి అందరూ మన కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే రాజకీయాలు ఎప్పుడు చేస్తూనే ఉంటాం, రాజకీయాల్లో ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటూనే ఉంటాం. రాజకీయాలకు అతీతంగా ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో చేసేటువంటి ఇటువంటి క్యాంపుల వల్ల ప్రజలకు లబ్ధి జరుగుతుంది. ప్రజలు ఏమనుకుంటున్నారో అది వాళ్ళు సాధించే విధంగా ఇక్కడ ముందు మీకు ఎన్నో కార్యక్రమాలు తీసుకోవాలంటే, అలాగే ప్రదీప్ గారు, మీరు కూడా ఈ యొక్క పర్టికులర్ నియోజకవర్గం, మీరు కూడా ఈ పర్టికులర్ నియోజకవర్గంలోనే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాలలో మీరు చేయండి. నేను మా ఎమ్మెల్యే గారు అందరం సహకరిస్తాం. అల్టిమేట్గా మనిషికి కావాల్సింది ఉపాధి. మీ అందరికీ ఉద్యోగాలు కావాలి, అందరి ఇళ్లలో.
బర్డ్ ఫ్లూ విస్తరణపై సాగుతున్న దుష్ప్రచారంపై మాజీ మంత్రి